హాయ్ అండి, ఇన్స్టెంట్ గులాబ్ జామున్ చేసుకుందాం. చూసారా, చాలా బాగా వస్తాయి మీకు, ఈజీగానే చేసేసుకోవచ్చు, ఎంతో టైం కూడా పట్టదు మీకు. ఒక కప్పుతో ఒక కప్పు పిండి తీసుకున్నాను నేను. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు మీకు. పావు కప్పు పాలు కానీ నీళ్ళు కానీ లేదా రెండు కలిపి కానీ తీసుకొని మునివేళ్లతో పిండి పై పైన జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండి కలిపినట్టు గట్టిగా కాకుండా పై పైన జాగ్రత్తగా స్మూత్గా కలుపుకుంటే మీకు గులాబ్ జామున్స్ బాగా వస్తాయి, తొందరగా నానుతాయి అన్నమాట. మనం పాకంలో వేసుకున్నప్పుడు కొద్దిగా నెయ్యి వేసి స్మూత్గా అలా కలుపుకుంటూ కొద్దిగా అంటుకుంటున్నట్టే ఉన్నా కానీ అలాగే కలుపుకోవాలి, మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఓ పది నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. మీకు ఈజీగా చేయడానికి వస్తుంది మీకు. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పులు పంచదార తీసుకొని ము ఒకటి ముప్పావు కప్పు వాటర్ పోసి మనం కరిగించుకుంటే సరిపోతుంది స్టవ్ మీద పెట్టి. అంతేనండి, ఎక్కువ పాకం ఏం అవసరం లేదు. కొద్దిగా జిగురు ఇట్లా రెండు వేళ్ళతో ఇట్లా అంటే కొద్దిగా జిగురుగా ఉంటే సరిపోతుంది మీకు. పాకం ఏం అవసరం లేదు. మీకు నీళ్ళు ఇలా పోసుకుంటే మీకు ఎంతోసేపు పట్టదు, కరిగితే పంచదార అయిపోతుంది మీకు. కొద్దిగా మనకి జిగురు ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇలాచీ పౌడరు కొద్దిగా పంచదారతో మిక్సీ వేసాను, అది వేసేసి ఒక్క రెండు నిమిషాల నుంచి పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు గులాబ్ జామున్ పిండిని అన్నీ సమభాగాలుగా చేసుకుని ఒక్కొక్కటి ఇలాగా నున్నగా చేసుకుంటే సరిపోతుంది. కొంచెమే పిండి కాబట్టి ఇలా చేసుకుంటే సరిపోతుంది మీకు. అదే ఎక్కువ పిండి ఉంటే ఆరిపోకూడదు, కొద్దిగా జాగ్రత్తగా మూత పెట్టుకొని ఏదన్నా పిండి కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవాలన్నమాట. ఇది ఇద్దరం కలిపి చేసేస్తే తొందరగానే అయిపోతుందని నేను విడిగా ఇలా చేసేస్తున్నాము. ఇలా నెయ్యి రాసుకుని రెండు అరచేతుల మధ్యలో ఒత్తుకుంటూ చేస్తే మీకు పగుళ్ళు రాకుండా ఉంటుంది. ఏమన్నా పగుళ్ళు వస్తే మాత్రం కొంచెం వాటర్ చిమ్ముకుంటూ కలుపుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేడవగానే వేసుకోవాలి. మరి ఎక్కువ వేడవుతే పైన రంగు వచ్చేస్తే లోపల కుక్ అవ్వనమాట. అందుకోసం అని చెప్పి కొద్దిగా వేడైన తర్వాత వేసుకుంటే మీకు నిదానంగా వేగి అవే పైకి వస్తాయి అన్నమాట. అలా వేయించుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి మనం వేడివేడిగా ఉన్నప్పుడే మనము స్టవ్ మించి తీయగానే పాకంలో వేసేసుకోవాలి. మనము పాకం కూడా మరీ చల్లారిపోకూడదు. మనం ఇప్పుడే కదా స్టవ్ నుంచి దించి పక్కన పెట్టుకుంది, వెచ్చగానే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఒకవేళ మీరు చల్లగా అయిపోయింది అనుకుంటే కొద్దిగా వేడి చేసుకోండి మళ్ళీ.
ఎక్కడన్నా పగుళ్ళు వస్తున్నాయి అనుకుంటే మాత్రం మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఇలా అనుకొని చేసుకుంటే వచ్చేస్తాయి. ఇందులో ఏమీ ఇది ఫెయిల్ అయ్యే రెసిపీ అయితే కాదు, ఎవరైనా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనము ఎంత టైం కూడా పట్టదు. ఇంతేనండి, టూ అవర్స్ ఆగిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా చక్కగా పీల్చుకొని రెడీ అయిపోతాయి అన్నమాట. మనము చూసారా ఎంత మెత్తగా లోపలికంటే అసలు మీకు లోపల ఏమీ పిండి ఉండదు, అంతా నానిపోతుంది అన్నమాట. స్మూత్గా అయిపోతుంది, మీకు రెడీగా తినేసేయచ్చు అన్నమాట. పిల్లలకు కూడా చేసేయచ్చు, ఎంతసేపు పట్టదు. పండగ సీజన్లో అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు మనము. ఇలా ఏ పండగ అయినా సరే, జనవరి ఫస్ట్ ఇలా ఏది వచ్చినా సరే త్వరగా చేసుకునే వంటకం ఏది అంటే గులాబ్ జామున్ స్వీటు. ఇంతేనండి. Thank you.